నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakota వాస్తు జ్యోతిషం, విశాఖపట్నం. ఈరోజు మనం ధన్తెరేస, దీన్నే మనం ధనత్రయోదశి పిలుస్తూ ఉండే. దీన్ని అందరూ కూడా చక్కగా జరుపుకునే పండుగ ఉంటుంది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది ఈ నెల 18వ శనివారం నాడు వచ్చింది. ఆశ్వీజ బహుళ త్రయోదశి నాడు జరుపుకుంటారు. ఈ రోజుట మహాలక్ష్మి దేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహము ఉంటుందని మనకి పురాణాలు చెప్తున్నాయి. అందుకనే దీన్ని ధన్తెరేస అన్నారేమో. అంటే ధనాన్ని ఇచ్చే లక్ష్మి, ధనలక్ష్మి అట. ముఖ్యంగా ఉత్తరాదిలో మార్వాడీలు, రాజస్థానీలు, గుజరాతీలు కూడా ఈ పండుగను పెద్ద ఎత్తున జరుపుకుంటారు. సాయంత్రం అయ్యేకల్లా అందరూ కూడా చక్కగా అలంకరణ చేసి ఆ పటాలని, అమ్మవారి పటాలని, అలాగే కుబేరుని కూడా ఆహ్వానం చేస్తారు. చిత్రపటాలని పూజ చేస్తారు, గంధం అక్షతలతో పూజ చేస్తారు. ముఖ్యంగా అమ్మవారికి ఇష్టమైన పాయసాన్ని పెడతారు, మిఠాయిలు పంచుతారు. అట్లాగే ఈ రోజు నుంచే వారికట కొత్త లెక్కలు, న్యూ అకౌంట్స్ ఓపెన్ అవుతాయి. అందుకనే ఏమో వారు వచ్చిన లాభాలతో బంగారాన్ని కొంటారు. అందుకే చాలామంది ఈరోజు ఎంతో కొంత బంగారాన్ని కొనాలని కొంటూ ఉంటారు. ఇది ఎక్కడా శాస్త్రాలు చెప్పబడడం లేదు, కానీ ఆచారంగా వస్తుంది. తప్పులేదు, కొనుక్కోండి, కానీ అప్పు చేసి కొనొద్దు. లాభాలతో వాళ్ళు కొంటున్నారు, అది విషయం. లేకపోతే మీరందరూ కూడా ఆ రోజు పూజ చేసుకోవచ్చు. అమ్మవారి చిత్రపటాన్ని ఉంచి అట్లాగే అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయండి, లేదా విధానాన్ని తో పూజ చేయండి అమ్మవారికి. అమ్మవారు చాలా సంతోషిస్తారు. అట్లాగే మీకు ఏ మంత్రం వచ్చినా రాకపోయినా ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అంటే చాలు, అమ్మవారు సంతోషిస్తారు. దాంతో పూజ చేయండి. అట్లా కుబేరుని కూడా పూజ చేయండి. కుబేరుడు కూడా మనకి నవనిధులకు అతను అధిపతి కాబట్టి అతని యొక్క కటాక్షం కూడా కావాలని చాలామంది పూజ చేస్తారు. ఈ రోజుని తప్పకుండా మీరు మీ బంధువులు పిలిచి వారికి కూడా ఆ నైవేద్యం పెట్టిన పాయసాన్నాన్ని, మిఠాయిని అందరికీ పంచండి. సంతోషంగా ఉండండి అని కోరుకుంటూ, మన సనాతన ధర్మంలో ఈ ధన్తెరస్కి ఉన్న ప్రాముఖ్యత మీ అందరికీ తెలిసిందే కాబట్టి అందరూ ఆచరించండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయటం లేదు, చూసి వదిలేస్తున్నారు. లైక్ చేయండి, దానివల్ల మరికొంత.